దళిత బంధు నిధులు వెంటనే విడుదల చేయాలంటూ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రెండో విడత మంజూరైన దళిత బంధు నిధులు ఎన్నికల నోటిఫికేషన్ పేరుతో తాత్కాలికంగా నిలిపివేశారని, ఇప్పుడు నిలిపివేసిన డబ్బులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు భువనగిరి శ్రీనివాస్, మండల అధ్యక్షులు దీటి బాలనర్సు, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు వడ్లూరి పరశురాములు, నూట యాభై మంది లబ్ధిదారులు పాల్గొన్నారు.
బెజ్జంకి మండల ఇరవై మూడు గ్రామాల దళిత బంధు లబ్ధిదారులం. మాకు రెండో విడతగాను దళిత బంధు మా మండలంలో ఇరవై మూడు గ్రామాలకు నూట యాభై మంది చొప్పున అందరికి మంజూరు కావడం జరిగింది. ఈ అట్టి నిధులు మొదటి విడత చొప్పున మూడు లక్షల రూపాయలు కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నాయి. వాటిని ఎలక్షన్ కోడ్ వచ్చిన తరుణంలో వాటిని ఫ్రీజ్ చేశారు. మిగతా ఏడు లక్షలు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే మిగతా ఏడు లక్షలు కలుపుకొని మాకు పది లక్షలు కలిపి దళిత బంధు ఇచ్చి దళితుల అభ్యున్నతికి తోడ్పడాలని ఈ సందర్భంగా కలెక్టరేట్ ముందు శాంతియుత నిరసన ఈరోజు తెలపడం జరిగింది.